హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం ఐదు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకోవాలి. ఎదురు చుక్క ఒకటి వచ్చే వరకు. చాలా బాగుంటుంది ఈ ముగ్గు, అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ముగ్గుతో పాటు మీకు సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను. వీడియో చివరి వరకు చూసి నేర్చుకోండి. ఈ ముగ్గుకి కలర్స్తో వేయండి ఈ ముగ్గుని, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. సైడ్ ముగ్గు చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా ఈజీగా వేసేలాగా నేర్పిస్తున్నాను, అందరూ నేర్చుకోండి. ముగ్గు అండ్ సైడ్ ముగ్గు రెండు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.